కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల సీఎంల సదస్సు. దేశంలో మావోయిస్టు తీవ్రవాదం తుది దశకు చేరిందన్న అమిత్ షా, మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల అభివృద్ధిపై కేంద్రం దృష్టి సారించిందని వెల్లడి. మాల్దీవులకు కష్టమొస్తే ఆదుకునే దేశాల్లో భారత్ ముందుంటుందన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, తమ దేశ అభివృద్ధిలో భారత్ కీలక భాగస్వామి అన్న మాల్దీవుల అధ్యక్షుడు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. వరద సాయం పెంచాలని విజ్ఞప్తి, మూసీ ప్రక్షాళనకు సహకరించాలని వినతి. హైదరాబాద్ సీవరేజ్ మాస్టర్ ప్లాన్ను అమృత్ టూ పాయింట్ ఓలో చేర్చాలని కేంద్రానికి సీఎం విజ్ఞప్తి. మూసీ మురుగునీటి శుద్ధికి నాలుగు వేల కోట్లు ఇవ్వాలని వినతి. కేంద్ర మంత్రి ఖట్టర్కు డీపీఆర్ అందజేసిన సీఎం. రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుగుతున్న బతుకమ్మ వేడుకలు. ఆరో రోజు అలిగిన బతుకమ్మ సంబరాల్లో ఆడిపాడుతున్న ఆడపడుచులు. రేపు జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభం. మధ్యాహ్నానికి ఫలితాలు వెలువడే అవకాశం.